పుష్ప టూ సినిమా విషయంలో పవన్ కళ్యాణ్ తో అల్లు అర్జున్ ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారా? తాజాగా పుష్ప సినిమాకి సంబంధించిన విషయంలో చాలా మంది ఇదే గురించి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే పుష్ప సినిమాకి అలాగే ఇక పవన్ కళ్యాణ్కి మధ్య వైరం ఏమీ లేదు. అక్కడ ఇంటర్నల్గా పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి అంటే మెగా అభిమానులు అల్లు అభిమానులకి మధ్య వారైంది. మరి ఈ వారికి ఆజ్యం పోసింది అల్లు అర్జునే. పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా సపోర్ట్ చేయకపోవడం ఒకవైపు ఉంచితే మరి ఏ మాత్రం తగ్గకుండా తగ్గేదే లేదన్నట్టు ట్యాగ్ లైన్కి తగినట్టుగానే ఉన్నారు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్తో వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవని మరి వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం అయితే ప్రతి ఒక్క చోట చేస్తున్నారు. సో ప్రస్తుతం టికెట్ల ధరల పెంపు విషయంలో ఇప్పటికే ప్రొడ్యూసర్లు వెళ్లి కలవగా మరి బడ్జెట్ని బట్టి పెంచుకోవచ్చని డిప్యూటీ సీఎం అయితే ఆదేశాలు అందించారట. అంటే ఏ రకమైన ఇబ్బంది పెట్టడానికి పవన్ కళ్యాణ్ ముందుకు రాలేదు. ఎందుకంటే ఆయనకి పర్సనల్ రైవలిటీ అనేది ఉంటేనే కదా. మొత్తానికి ఇప్పుడు చూసినట్టయితే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ పుష్ప టూ విషయంలో ఎలాంటి ఇబ్బందులైతే మరి ఉండాలని ఆయన కోరుకోవటం లేదు. కాబట్టి సినిమాకి మిగతా సినిమాల్లాగానే ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి నిర్మాతలకి లాభాలు రావాలి, ప్రజలకి మంచి సినిమా అందాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే ఈ విషయం తర్వాత డిస్కస్ చేయడానికి అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. పుష్ప టూ సినిమా విషయంలోనే మరికొన్ని విషయాలు మాట్లాడాలని మావయ్యతో మాట్లాడడానికి అల్లు అర్జున్ సిద్ధమయ్యారట. మావయ్యతో మాట్లాడడానికి అల్లుడు వస్తే పర్వాలేదు, కానీ డిప్యూటీ సీఎంతో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ వస్తారా అంటూ మరి పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఏది ఏమైనా అటు ఈ ఇద్దరు కూడా మరి పర్సనల్గా కలిస్తేనే బాగుంటుంది. ఒకరికొకరు నువ్వానేనా అనుకుంటే ఏం బాగుంటుంది అంటున్నారు సినీ విశ్లేషకులు.